ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇవాళ ఈ మన వాగు ఇదయ్యి తెగిపోయి ఇక్కడ వాటర్ వచ్చి ఇక్కడ ఏడు పంచాయతీలు పదహైదు గ్రామాలు కొట్టుకొని పోవడం జరిగింది. ఇవాళ అక్కడికి అక్కడికి వచ్చి అందరినీ చూసి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అన్ని తెలుసుకున్నాము. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఎంపీని, అసలు ఎలాంటి సమస్యలు ఉంటే ఏముంటే ఒకసారి చూడ్డానికని వచ్చాను. ఇవాళ వాళ్ళకి రైస్ భోజనం భోజనాలు అయినా కానివ్వండి, వాళ్ళకి షెల్టర్ అయినా కానివ్వండి, అలాగే వాళ్ళకి మెడిసిన్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి అధికారులు ఎలా చేస్తున్నారు ఏందని చూడడానికి వచ్చాము. అధికారులు కూడా బాగా వాళ్ళందరికీ అవైలబిలిటీలో ఉండి ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఇవాళ ఈ వరద గ్రామాలలో ఎప్పుడు కూడా ఇబ్బందులలో ఉంటున్నాయి. అలాగే కొన్ని గ్రామాలను షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది అప్పర్ ల్యాండ్లకి. అలాగే ఇప్పుడు ఉండే పెద్దవాగు కూడా ప్రాజెక్ట్ కూడా కొంచెం డెవలప్ చేయాల్సి ఉంది. అది తెలంగాణ మినిస్టర్ గారితో నిన్ననే సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది. సీఎం గారు కూడా కంటిన్యూస్ గా అవర్ అవర్లీ బేసిస్ లో చూస్తున్నారు, ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది అవర్ బేసిస్ లో చూస్తున్నారు. ఆయన కూడా ప్రతి కలెక్టర్తో ఎస్పీతో మాట్లాడి ఏమేమి చేయాల్సి ఉందో ప్రతి ఒక్కటి సీఎం గారు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే మొన్న కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఏ అవసరం ఉన్నా కూడా చేయమని అంటే మేము ఇమీడియట్ గా ఎస్పీ గారికి